హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను టమాటాలతో పెరుగు పచ్చడి చేయబోతున్నానండి. పుల్ల పుల్లగా, కమ్మగా, కారంగా భలే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక పావు కిలో టమాటాలు శుభ్రంగా కడిగి ఇలా ముక్కల కింద తరిగానండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు అందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. ముందుగా 4 వెల్లుల్లి రెబ్బలు ఇలా చిరుముకుని వేసాను. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు కారానికి తగినన్ని పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవి ఈ విధంగా వేగుతూ ఉండగా కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. టమాటాలు ఇలా ముక్కల్లా ఇష్టం లేదు అన్న వాళ్ళు మిక్సీ పట్టేసుకుని ఆ గ్రేవీ పోపులో వేసుకుని బాగా దగ్గర పడేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. టమాటాలు కూడా చాలా మంచిది కదండి హెల్త్కి. అందులోని ఏ కూరలో వేసినా టమాటా వేయడం వల్ల కూర మంచి టేస్ట్ వస్తుంది. చాలామంది మ్యాక్సిమం టమాటాలు చాలా ఇష్టపడతారండి. ఇగోనండి, టమాటాలు బాగా వేగిపోయినాయి మొత్తం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కమ్మటి పెరుగు తీసుకున్నానండి. ఇలా చిక్కగా తరుపుకోవాలి, మరీ పల్చగా ఉండకూడదు పెరుగు పచ్చడికి. వేయించి ఉంచుకున్న ఈ టమాటాలు మొత్తం అన్నీ కూడా ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి.
ఇదిగోనండి, టమాటా పచ్చడి అనేది, టమాటా పెరుగు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, టమాటా పులుపు అండి, పెరుగు కమ్మడిదైన టమాటా పులుపు బాగుంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please support, please subscribe my channel.